ఓకే. ఇవాళ అల్లూరి సీతారామరాజు గారు జయంతి వేడుకలు యానివర్సరీ సంబంధించి మనం అందరం కూడా ఇక్కడ గుంటూరు పట్టణంలో ఉన్న ఆయన విగ్రహానికి గౌరవ ఎమ్మెల్యేస్ కూడా పాల్గొని మనం అందరం కూడా ఇవాళ ఆయనని స్మరించుకున్నాము. అల్లూరి సీతారామరాజు గారు ఆయన రాజమండ్రి దగ్గర పుట్టి పెరిగినప్పటికీ మనకి ట్రైబల్స్ కోసము రాష్ట్రంలో చాలా పోరాటం చేస్తున్నారు. మనకి ఫ్రీడమ్ స్ట్రగుల్లో భాగంగా ఆయన బ్రిటిష్కి అగేన్స్ట్ అక్కడ అప్పుడు బ్రిటిష్ వాళ్ళు మద్రాస్ ఫారెస్ట్ యాక్ట్ తీసుకొచ్చి అక్కడ ట్రైబల్స్కి అక్కడ ఉన్న ట్రెడిషనల్ ఫారెస్ట్ ప్రొడ్యూస్ మీద కానీ, వాళ్ళకి అక్కడ ఉండే పొలాల మీద కానీ, అక్కడ వాళ్ళు ఉండడానికి రైట్స్ కానీ ఇవన్నిటిని కూడా క్వశ్చన్ చేసి రెస్ట్రిక్ట్ చేసి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు అనేది రికగ్నైజ్ చేసి ఆయన వాళ్ళ కోసం పోరాటం చేశారు. ఆయన ఇండిపెండెన్స్ స్ట్రగుల్లో various independence movements, non cooperation movement ఇలాంటి దాంట్లో పాల్గొన్నప్పటికీ ట్రైబల్స్ కోసము ప్రత్యేకంగా మనకి రంపా రిబెలియన్ అనేది 1922లో దాంట్లో కూడా పాల్గొన్నారు. ఆయన ప్రతిసారి ఇలాంటి గొరిలా వార్ఫేర్ టాక్టిక్స్తో పాల్గొన్నప్పటికీ మోస్ట్లీ పోలీస్, అక్కడ ఉన్న పోలీస్ యంత్రాంగం మీద అప్పుడు ఎవరైతే బ్రిటిష్ పోలీస్ వారు ఉన్నారో వాళ్ళకి అగేన్స్ట్ క్యాంపెయిన్స్ అనేది తీసుకునేవారు. అండ్ దాంట్లో ఆయన ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా ఏదైతే మనకి వెపన్స్ కానీ ఏది దొరికినా తీసుకొచ్చేసి మళ్ళీ కూడా వాళ్ళకి ఒక సవాల్ ఇచ్చినట్టు నేను ఇవన్నీ తీసుకెళ్ళిపోయాను అనే చెప్పేవారు. ఆయన ధైర్యంని మనము గుర్తించి ఆయనకి అందరు కూడా ఆయనని మన్యం వీరుడు అని కూడా పిలుస్తారు. ఆయన ఈ కార్యక్రమాలన్నీ చేసినప్పటికీ బ్రిటిష్ వారికి అది చాలా ఎంబారసింగ్గా ఉన్నప్పటికీ ఆయనని 1924లో ఎగ్జిక్యూట్ కూడా చేయడం జరిగింది. ఆయనకి గుర్తుగా మనము ఆయన మన దేశానికి కానీ ముఖ్యంగా ట్రైబల్స్కి కానీ అందరికీ కూడా చేసిన సేవల్ని, ఆయన వీరంని అందరినీ కూడా ఇవాళ గుర్తించి ఇవాళ ఉన్న యూత్ కానీ అందరూ కూడా ఆయన గురించి తెలుసుకొని ఆయన నుంచి స్ఫూర్తి తీసుకోవాలని కోరుకుంటున్నాను.